హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు విషయం ఏంటంటే, రీసెంట్గా మన కావాలైతే ఒక big bajar అనే షాప్ అయితే ఓపెన్ చేశారు. అక్కడ ఏ వస్తువులైనా ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. కానీ ఇదైతే చాలా మందికి అయితే తెలియదు. కానీ అక్కడికి ఎలా వెళ్ళాలో మీ యష్ అయితే మీకు మీతో వీడియో చూపిస్తాను అనమాట. అక్కడ ఏమేమి వస్తువులు ఉంటాయో కూడా వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తాను, మీరు చూడవచ్చు. కానీ అక్కడ ఎలా వెళ్ళాలో చాలా మందికి అయితే తెలియదు. మీ యష్ అయితే అక్కడికి వెళ్ళి చూపిస్తాను అనమాట. యష్ మీతో ఉండగా దిగిలేందుకు దండగా. వీడియో లేట్ చేయకుండా మనమైతే అక్కడికైతే వెళ్దాము. అంతలోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి మామ. Let's
first అయితే ఉదయగిరి బ్రిడ్జ్ అయితే స్ట్రైట్గా వెళ్ళాలి. కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత స్ట్రైట్లో ఉంటుంది. ఇదిగో మామ, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న షాప్ అయితే మన షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం. షాప్ లోపల అయితే చూడొచ్చు, బాటిల్స్, టిఫిన్ బాక్సులు చాలా అయితే చాలా కలర్ఫుల్గా రంగు రంగులుగా ఉన్నాయన్నమాట. వాటర్ బాటిల్స్, సోపు డబ్బాలు, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు చాలా అయితే చాలా ఉన్నాయి. చూడండి మామ ఎంత బాగున్నాయో. ఎప్పుడు అమ్మాయిలు కూడా ఉన్నారు మామ ఇంత అందంగా. మీ ఫ్యామిలీతో వస్తే మటుకు మొత్తం షాప్ షాపే ఖాళీ అవుతుంది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న డబ్బా బాక్సులు, డబ్బాలు, సోప్ బాక్సులు, ఇవైతే అవైతే పెన్సిల్ పెట్టుకునే ప్యాకెట్స్ మామ పిల్లలకి. ఇంకా ముందరికి వెళ్తే చాలా అయితే చాలా ఉన్నాయి చూడండి. బాక్సులు, పప్పు పప్పులు వేసుకునే బాక్సులు ఎంత రంగు రంగులుగా కలర్గా ఉన్నాయి చూడండి మామ. మీరు ఎప్పుడు కూడా చూసుంటారు. చాలా అయితే చాలా అందంగా ఉన్నాయి అక్కడ. ఇటైతే ఇవైతే నూడిల్స్కి వాటికి వాడతారు కదా, పెప్పర్ సాసులు అవి అన్నమాట, అవి వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనం కూరగాయలు వేసుకునే బాక్సులు అవి ఉన్నాయి. పైన చూస్తే కోడిగుడ్లు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి జల్లులు పెట్టుకోవచ్చు మన ఇంట్లో ఉండే పిండి అయితే. చాలా అయితే చాలా వస్తువులు మామ ఉన్నాయి. ఏవైనా ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో ఇది ఇదిగో ఇవైతే మనం వంట నూనె అనమాట. చాలా అయితే చాలా బాగుంది. చూస్తే తేనె అనుకున్నారు, తేనె మటుకు కాదు.
మనం పైన చూస్తున్నవి అయితే అవైతే కాఫీ కప్పులు అనమాట. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. మనం కర్రీస్ వేసుకునే కప్పులు అనమాట కిందవి. చాలా బాగున్నాయి కప్పులు, టీ కప్పులు చాలా ఉన్నాయి. ఏవైనా ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇక్కడ చూస్తే ఎంత అందంగా ఉన్నాయంటే అమ్మాయిలను కూడా చూసి ఉండం మామ మనం ఇంత అందమైన కప్స్. చూడండి ఎంత డిజైనింగ్ కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. కన్ ఖచ్చితంగా అయితే రావాల్సిన షాప్ అయితే మామ ఇది. ఇలాంటివి కానీ మన ఇంట్లో కానీ ఉంటే చాలా రిచ్ రిచ్గా కనిపిస్తాం అనమాట. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగుంటాయి అనమాట. ఇంకా కప్పులు అవన్నీ చూడండి, కర్రీ చేసుకునే కప్పులు ఎలా బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయో. చాలా అంటే చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది మామ అవైతే. ఇక్కడ చూస్తేనే కలర్ కలర్ ఫ్లవర్స్ మామ. అవైతే మనం టీవీ మీద, టేబుల్స్ మీద పెట్టుకోవచ్చు మామ. ఇంట్లో సెల్ఫ్ల మీద అక్కడే దగ్గర పెట్టుకుని చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడటానికి లుక్కి. ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అందంగా ఉన్నాయి మామ. పొరపాటున అయితే మన వైఫ్స్కి మన ఫ్యామిలీ వాళ్ళకి అయితే చూపించద్దు, ఎందుకంటే వాటితో మన మీద ప్రయోగిస్తారు.
కింద సైడ్ చూస్తే చూడండి మామ, ప్లేట్స్ కప్స్ ఎంత బాగున్నాయో. రంగు రంగులుగా ప్లేట్స్ చూడండి, ఫ్లవర్స్ డిజైనింగ్ మోడల్ మోడల్గా ఎంత మోడల్ అంటే చాలా మోడల్. అసలు చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంట్లో ఉంటే మటుకు చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటాయి చూడటానికి, లుక్కి అన్నిటికీ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇవైతే మనం చూస్తున్నాం కదా, ఇవైతే వెజిటేబుల్స్కి పైన తొక్క తీసేదానికి యూజ్ చేస్తారనమాట. చాలా అంటే చాలా ఉన్నాయి డిజైన్గా కొన్ని. ఇవన్నీ మీరు కప్స్ అనమాట, ప్లేట్స్ అవన్నీ పైన కనిపిస్తున్నాయి కదా, అన్నం అటు ఇటు తిప్పే గంటలు అనమాట. ఇంకా చాలా అయితే చాలా ఉన్నాయి చూడండి. ఇవైతే వాటర్ కానీ టీ కానీ మనం వడపోసుకుని, ఇవైతే గ్యాస్ స్టవ్ మీద పెట్టుకునేది అనమాట. ఇక్కడ ఉన్నాయి కదా మూతలు, అవన్నీ తీసుకునే దానికి పట్టుకునే దానికి కూడా ఉన్నాయి. కింద చూస్తే అల్యూమినియం బాక్సులు చాలా అయితే చాలా ఉన్నాయి. ఏదైనా ఇరవై ఐదు రూపాయలు మామ ఖచ్చితంగా. అవుగా మామ, అవైతే మన అబ్బాయిలకు బాగా ఉపయోగపడేవి. బాత్రూమ్లు కడిగేవి కూడా చాలా ఉన్నాయి బ్రష్లు అయితే. ఇవి చూస్తే చాలా అంటే చాలా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. చిన్నపిల్లల కళ్ళద్దాలు మామ, బ్యాండ్లు బెల్ట్లు పిల్లలకైతే చాలా మాస్కులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ అయితే చైన్లు అవి అయితే ఉన్నాయి. ఇంకా అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ చాలా ఉంటాయి. ఏవైనా ఇరవై ఐదు రూపాయలే. ఇరవై చవక అంటే మామూలు చవక కాదు, చాలా చవక. అవి అయితే పిల్లలు ఆడుకునేవి అనమాట. కిచెన్లు కూడా ఎంత అందంగా ఉన్నాయంటే చూడండి. మనం బైక్కి వాటికి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. లుక్ దేవుళ్ళు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, డిజైన్ డిజైన్గా.